ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రకటన 1:7. ఏ మతమును గాని ఏ మనుష్యుని గాని ద్వేషించరాదు, దూషించరాదు. 1. భక్తులు పరమునకు కొనిపోబడుదురు. 2. యుక్తులు నిలిచిపోవుదురు. 3. ఆకాశమందలి శక్తులు కదిలింపబడును. 4. ముక్తి గుమ్మము మూయబడును. 5. మృత్యువు గుమ్మము తీయబడును. 6. దుఃఖమునకు ఓదార్పుండదు. 7. నాశనమునకు మితియుండదు. అప్పుడు నరులేమి చేయుదురు? రక్షణ కొరకై పరుగులిడుదురు. ఆయన రాక గర్వించిన వారికి గర్వభంగం, దేవుడు లేడని వారికి కలడని చెప్పే కథనరంగం, విరుద్ధ బోధకులకు వింత శిక్ష, కఠిన చిత్తులకు కలవరం, నరులకు మ్రొక్కే వింత మతులకు విసుగులేని ఏడ్పు, విద్యావంతులని విర్రవీగే వింత పండితులకు విశ్వనాథుని గద్దింపు, విలువను వెక్కిరించే ధీరులకు దిక్కులేని పరుగు. యేసుక్రీస్తు మా దేవుడని హేయక్రియలు మానని హేయులకు హీనులకు దయ తలంచని దండన, తల్లిదండ్రుల నిద్రించు పిల్లలకు తడవులాడే తగిన శిక్ష, వ్యత్యాసము లేని వ్యభిచారులకు గుర్తించుకోలేని కత్తిరింపు, పడుచులతో పరిహాసములాడే అధములకు అదనపు శిక్ష, మగవారిని మరులుగొల్పే మగువలకు మానని పుండు, పతులను వెతపరిచే పతలకు గతిలేని కోత, గొప్పవారమని తప్పులు చేయువారికి గొప్ప శిక్ష, భయం లేని బోధకులకు దుర్జనులకు వంచకులకు సంకెళ్ళు, ఈ లోకమే శాశ్వత సుఖమనుకునే అధములకు తీరని శోకము. కనుక ఇప్పుడే ఇహ పరములకు ఆరాధ్యుడు సర్వమానవ రక్షణార్థమై తన రక్త ప్రాణములు ధారపోసిన నరావతారి అయిన ప్రభువైన యేసుక్రీస్తుని నమ్మి ప్రార్థించు. ఆయన మనకు రక్షకుడు. ఆయన వద్ద పాపక్షమాపణ, ఆయన రక్తము ద్వారానే పాపక్షమాపణ, రక్షణ పొంది ఆయన రాకడలో ఏకమగుటకు ప్రయత్నించి రానున్న శిక్ష తప్పించుకో. అందులకై ఆయన కృప మీకు తోడయుండి మిమ్ములను నడిపించునుగాక. ఆమేన్. ఇది దేవుడు బైబిల్ మిషన్ బయలుపరిచిన ఎం దేవదాసు అయ్యగారి బోధ. మరణాత.